మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ప్రతి మనిషి జీవితంలోనూ సుఖదుఖాలు అలాగే ఆటుపోట్లు అనేవి సహజం. అయితే ఇక్కడ మనకి ఎవరికైనా సరే ఈ మొత్తం ఈ ప్రపంచంలోని మానవాళందరికీ కూడా ఎవరు జన్మించినా కూడా పన్నెండు రాసుల్లోనే జన్మించడం అనేది జరుగుతుంది. అదే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో జన్మిస్తారు. ఎవరు ఏ జన్మించినా ఆ ఇరవై ఏడు నక్షత్రాలు ఆ పన్నెండు రాసుల్లోనే జన్మించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ నవగ్రహాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఈ నవగ్రహాల యొక్క సంచారము, స్థితి, అలాగే వాటి ఉండే ఉచ్చ నీచ స్థానాలు, అలాగే వాటికి సంబంధించిన యోగాలు, అలాగే వీటికి ఇవేవైతే జాతక ప్రకారం ఉండి జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు వీటిని బట్టి, అలాగే వీటికి మధ్య మధ్యలో గోచారరీత్యా వక్రీకరణ, అలాగే స్తంభన చెందడం, ఇలా రకరకాల యొక్క గ్రహాల యొక్క మార్పులను బట్టి, అంటే వాటి వాటి యొక్క స్థానచలనాలు, వాటి యొక్క వీక్షణలు, వీటి బట్టి వచ్చే మార్పుల్ని బట్టి మనకి జీవితంలో మనకి హెచ్చు తగ్గులు ఉండడం అనేది జరుగుతుంది. ఒక్కోసారి గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు అప్పటి వరకు చాలా బీదరికంలో ఉన్నవాళ్ళు కానీ, కష్టాలు అనుభవిస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే ఎటువంటి మాకు దారి దిక్కు తెన్ను ఏమీ లేదు అనుకున్న వాళ్ళకి ఆ గ్రహాలు ఒక్కోసారి మార్పు వల్ల వీళ్ళకి ఎక్కువ అంటే ఒకేసారి హై లెవెల్లోకి వెళ్ళడం అనేది ఉంటుంది. ఒక్కోసారి గ్రహస్థితి బాగాలేకపోతే కిందకి పడిపోవడం కూడా అవుతుంది. అందుకనే మనకి చెప్తారు, మన కర్మ ప్రారంధం, జాతకము కర్మ ప్రారంధము, ఈ రెండింటిని బట్టి బళ్ళు ఓళ్ళు అవుతాయి, అలాగే ఓడలు బళ్ళు అవుతాయని చెప్పడం కూడా జరుగుతుంది పెద్దవాళ్ళు. కాబట్టి ఇలాంటి మనకి ఈ పన్నెండు రాసుల్లోనూ నవగ్రహాలు సంచరించడం వల్ల సహజంగా ఇచ్చే ఫలితాలు ఏమిటి అంటే ప్రతిదానికి కొన్ని సహజ లక్షణాలు ఉంటాయి. మనకి ఒక జాతకంలో ఒక రాశి వాళ్ళకి ఈ గ్రహం ఇక్కడ ఉంటే అది సహజంగా ఇచ్చే ఫలితం. అది కాకుండా దాన్ని వీక్షించే గ్రహం ఉండొచ్చు, లేకపోతే అందుతో ఆ గ్రహంతో ఇంకొక గ్రహాల కలయిక వల్ల కావచ్చు, చిన్న చిన్న మార్పులు అయితే వస్తాయి. అందుకనే ఎలా చెప్పాలంటే చూడండి, మనకి నిప్పు ఉంటుంది. నిప్పు ఉన్నప్పుడు దాన్ని ముట్టుకుంటే కాలుతుంది, అది దాని సహజ లక్షణం. అలాగే ఈ రా ఈ గ్రహాలు కూడా సహజంగా ఇవి ఏ రాసుల్లో ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. vruschika rasi vruschika rasi వారికి కానీ చూసుకుంటే ఈ రాశికి భావం అష్టమ భావంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇక్కడ అష్టమ భావం అనేటప్పుడు మాంగళ్య స్థానము, అలాగే ఆయుస్థానంగా చెప్తాం. దీనికి గ్రహాధిపతి వచ్చేటప్పటికి కుజుడు. ఈ కుజుడుకి మనం కానీ చూసుకుంటే ఇక్కడ విశాఖ, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి వృశ్చిక రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ వృశ్చిక రాశిలోకి నిడివి కానీ చూసుకుంటే మనకి ఇక్కడ రెండు వందల నలభై డిగ్రీల వరకు, అంటే రెండు వందల పది డిగ్రీలు రెండు వందల నలభై డిగ్రీల వరకు ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ స్వభావం వచ్చేటప్పటికి స్థిర స్వభావంగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. వృశ్చిక రాశిలోకి ఈ జన్మరాశిలోకి నవగ్రహ సంచారాలు చేస్తుంటే నవగ్రహం నవగ్రహాల్లో ఈ వృశ్చిక రాశిలో కానీ ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని చూసుకుంటే రవి కానీ వృశ్చిక రాశిలో ఉంటే ఎక్కువగా, ఎందుకంటే రవి ఒక అథారిటీ, ఈ యొక్క కుజుడు కూడా కొంచెం కోపము అలాగే క్రోధము కాస్త సైన్యాధిపతి లక్షణాలు ఉంటాయి కాబట్టి కొంచెం వీరత్వం ఇలాంటి వాటితో కూడుకున్నది కాబట్టి ఆ రాశిలో కానీ రవి కానీ ఉంటే ఎక్కువగా కోప స్వభావం ఉండడం, అలాగే అన్ని అంటే వీటికి మార్షల్ ఆర్ట్స్ అని చెప్తాం కదా, వాటికి సంబంధించిన విషయాల్లో మంచి ప్రావీణ్యత ఉండడం, అలాగే ఎక్కువగా ఏదైనా ఎవరైనా ఎదుగుతున్నారు అని అనుకున్న ఒక్కోసారి వాళ్ళకి ఈ మన కుట్రలు కుతంత్రాలు లేకపోతే ఏదైనా వాటి ద్వారా కాస్త ఎదరవాళ్ళని లొంగదీసుకోవాలనే ఆలోచనలు రావడం, లేకపోతే ఎదరవాళ్ళని దెబ్బతీయడం, ఇలాంటి ఆలోచన అంటే చెడు ఆలోచనలు అప్పుడప్పుడు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకా చంద్రుడి దగ్గరికి వచ్చేటప్పుడు కానీ చూస్తుంటే చంద్రుడు కానీ ఈ వృశ్చిక రాశిలో ఉంటే ఇక్కడ చంద్రుడు సహజంగా మనం ఏం చెప్తామంటే ఇక్కడ వృశ్చిక రాశికి నీచక్షేత్రంగా చెప్తాం. అలాంటి నీచక్షేత్రంలో కానీ చంద్రుడు సంచరిస్తూ ఉంటే ఇక్కడ సహజంగా ఇక్కడ చంద్ర సూర్యచంద్రులు ఇద్దరు కంటికి సంబంధించినగా చెప్తాం. కాబట్టి కంటికి సంబంధించిన ఇబ్బందులు లేదా వాళ్ళకి కొంతమందికి ఇబ్బందులు ఉంటాయి, కొంతమందికి అయితే కళ్ళు చాలా విశాలంగా ఉండడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఇంట్లో పెద్దవారిని ఎదిరించి ఉండడం, పెద్దవాళ్ళంటే గౌరవం లేకపోవడం ఉండడం, ముఖ్యంగా తల్లికి దూరంగా ఉండడం, తల్లి మాటలు లెక్క చేయకపోవడం, లేదా తల్లికి ఏదో రకంగా ఆత్మక్షోభ కలిగిస్తూ ఉండడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎక్కువగా స్వభావం కూడా ఒక్కోసారి చూస్తే అయ్యబాబోయ్ ఎందుకు ఇంత అక్కర్లేని మాటలు మాట్లాడుతున్నారు, లేకపోతే చాలా భయంకరమైన మాటలు మాట్లాడుతున్నారు అంటే స్వభావము చాలా కొద్దిగా క్రూరంగాను లేకపోతే కఠినంగాను ఎదరం వాళ్ళకి మనస్సు బాధ కలిగించే విధంగానూ వాళ్ళ ప్రవర్తన అలాంటివి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు నీచలో ఉన్నప్పుడు మనసు కూడా కొంచెం ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఉంటుంది. తద్వారా కొంత మానసిక ప్రశాంతతా లోపం కూడా ఉంటుంది. కుజుడు కానీ వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు స్వక్షేత్రంలోనే ఉంటాడు కాబట్టి ఎక్కువగా తన స్వక్షేత్రం కాబట్టి ఎక్కువగా తనకు తాను ఎక్కువగా చూసుకుంటూ ఉండడం, అలాగే ఇతరుల చేత మెప్పులు పొందుతూ ఉండడం, అలాగే తన యొక్క ఏదైతే పని ఇస్తారో ఆ పనిని చాలా తనకున్న పరిధిలో ఎక్కువగా అంటే చాలా పర్ఫెక్ట్గా చేయడము, అలాగే తన నమ్ముకున్న వారు ఎవరైనా ఉంటే వాళ్ళని ఎప్పుడూ నిరంతరము కాపాడుతూ ఉండడం, అలాగే పై అధికారుల యొక్క మన్ననలు అవి పొందుతూ ఉండడం, ఇతను చేస్తే నడవడిక ఇది కూడా ఇతరులను ఆకర్షించేటట్టుగా ఉండడం అనేది జరుగుతుంది. ఇంకా బుధుడు కానీ వీళ్ళకి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉంటే ఎక్కువగా ఎలా అంటే బుధుడు వచ్చేటప్పటికి వీళ్ళకి శత్రువు కాబట్టి అందులోనూ ఇక్కడ అక్కర్లేని ఇతర వ్యాపకాలకు వెళ్తూ ఉండడం, అది ఎవరైనా సరే ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థులు ఎవరైనా సరే ఇతర వ్యాపకాలకు ఉండడం, వాళ్ళు చేయాల్సిన పనులు మర్చిపోవడం, లేకపోతే ఎక్కువగా అధికంగా ధనం ఖర్చు చేయడము, ఏదో రకంగా లేకపోతే అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయడం, ఆ చేయడం ద్వారా అప్పులు చేయడం, ఆ అప్పులు చేసిన తర్వాత వాటిని ఎలా ఎగ్గొట్టాలి అంటే ఇప్పుడు లోన్స్ తీసుకున్నాం, లోన్స్ కట్టకపోవడం, లేదా ఎక్కడి నుంచైనా ఒక ఒక అప్పు తెచ్చుకున్నాం, ఆ అప్పు కట్టకపోవడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండడం, తన యొక్క స్వధర్మాన్ని కానీ ఇతరుల ధర్మాన్ని కానీ గౌరవించలేకపోవడం, అంటే ఎక్కువ నాస్తికత్వంతో ఉండడము, దైవారాధన అనేది సరిగ్గా లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. ఇంకా గురువు కానీ జన్మలో ఉంటే ఇక్కడ వీళ్ళకి కుజుడు యొక్క స్థానంలో మిత్రక్షేత్రంలో ఉంటాడు కాబట్టి వీళ్ళకి అన్ని విద్యల యందు రాణింపు ఉండడం, సహజంగానే ఓర్పు స్వభావం ఉండడం, కాస్త పండితుడు పండితుడు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రతి పని యందు కూడా ఇతరుని ఇతరుని మెచ్చుకునేటట్టుగా అతను చేసే ప్రవర్తన, మాట తీరు అన్నీ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి సమాజంలో కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, స్నేహవర్గంలో కావచ్చు, ఇతనికంటూ ఒక ఫేమ్ అనేది ఏర్పరచుకుంటూ ఉండడానికి ప్రయత్నించడం, సఫలీకృతం అవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా శుక్రుడు కానీ ఈ యొక్క కుజుడికి సంబంధించిన వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు కాస్త ఇతరులకి పనుల్లో వీళ్ళు నిమగ్నమైపోవడం, వాళ్ళ కోసం వాళ్ళు చేసుకోకపోవడం, అలాగే ఇతరులతో ఇతరులు అంటే అంటే సహజ అంటే మామూలుగా చెప్పాలంటే స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళకి ఎవరైతే స్త్రీ అయితే పురుషుడికి, పురుషుడైతే స్త్రీకి ఇతరుల యొక్క మాటలకి లోనైపోవడం, వాళ్ళకి ఆకర్షితులైపోవడం, తద్వారా ఒక ఏవైతే మాట్లాడకూడనివి కానీ చేయకూడనివి కానీ పనులు వాటికి మనసు వాటిని ప్రేరేపించడం, అలాగే ఎక్కువగా ఈ యొక్క ఇతరులని అనవసరంగా నిందించడం, ఇలాంటి కార్యక్రమాలు లేదా ఇతరులు చే ఎవరు మీకు తెలిసి తెలియని పనుల వల్ల మీరు నిందితుడు అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది ఉంది. ఇంకా శని భగవానుడు వచ్చేటప్పటికి కానీ ఈ వృశ్చిక రాశిలో ఉంటే ఇక్కడ సరి అయిన అవగాహన లేకపోవడం, ప్రతి నిర్ణయం ప్రతి ఒకటి ఒక విషయం ఏదైనా వచ్చినప్పుడు దాని సరి అయిన అవగాహన లేకపోవడం, చపల చిత్తం అంటే ఇప్పుడు ఒక నిమిషం ఉంటుంది వెంటనే మార్పు మారిపోతుంది, లేకపోతే కఠినంగా ఉండడం, ఎవరు అక్కడ ఎంత క్షోభ అనుభవిస్తున్నా కూడా ఒక్కోసారి అసలు మనసు చలించలేకపోవడం, చాలా కఠిన నిర్ణయాలు తీసుకోవడం, కఠిన మనస్కుడితో ఉండడం కొన్ని కొన్ని సందర్భాలలో ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. ఇంకా రాహు కానీ చూసుకుంటే ఏదైతే ఉందో వాడికి ఉన్న సహజ లక్షణం ఏదైతే ఉందో రాహుకి ఇది మాయా భ్రమ ఇవైతే ఉన్నాయో వాటిల్లో పడి కొట్టుకుపోతూ ఉండడం, అలాగే ఎక్కువగా అపకీర్తిని మూటకట్టుకుంటూ ఉండడం అనేది ఈ యొక్క రాహు వృశ్చిక రాశిలో సంచారం చేయడం వల్ల కనబడుతుంది. ఇంకా కేతువు కానీ ఉన్నట్టయితే కేతు అందులో కుజుడేమో మనకేమో ఉత్ప్రేరక అంటే బాగా ఎక్కువగా ఆవేశపూరితుడు, కేతు వచ్చేయడం వైరాగ్యకారకుడు. ఈ రెండింటికి కూడా కాస్త ఇబ్బందికరమైన విషయాలు కాబట్టి కాస్త ఇబ్బందులు, కష్టాలకి, మానసిక ఆందోళనకి లోనవ్వడం అంటూ ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు ఎవరికైతే ఈ ఈ గ్రహాలు నవగ్రహాలు వాళ్ళ యొక్క జన్మరాశిలో ఉన్నాయో వాటికి సంబంధించిన గ్రహాలకు సంబంధించిన శ్లోకాలు ప్రతిరోజు కూడా చదువుకుంటూ ఉండడం వల్ల వీటి వచ్చే వ్యతిరేక ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సంస్థ సుఖినో భవంతు.